పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలోని వేలం జంక్షన్ వద్ద శ్రీ షిరిడి సాయిబాబా సమేత సకల దేవతాలయంలో అద్భుతమైన సంఘటన చోటు చేసుకుంది. ఈ ఆలయంలో అడుగు పెడితే పాలు హరించుకుపోతాయని భక్తుల నమ్మకం. ప్రసిద్ధి చెందిన రోజుల్లో ఆలయం వద్ద అభిషేకాలు, హోమాలు నిర్వహించడంతో ఆధ్యాత్మిక కేంద్రంగా మారింది. శివపార్వతులు, సీతారాములు, దుర్గాదేవి, బాబా ఆలయాన్ని ఒకే చోట ఉన్నాయి. దీంతో ప్రతిరోజు ప్రత్యేకతే. మార్గమాసం నేపథ్యంలో ఏకకాలంలో శివకేశవుల కళ్యాణం విశేషంగా జరిగింది. ఈ అరుదైన ఘటన చూసేందుకు భక్తులు పాల్గొని ఆ క్రతువులను తిలకించి పునీతులయ్యారు. ఆలయ ధర్మకర్త పల్లా కొండలరావును ఈ సందర్భంగా భక్తులు అభినందించారు. ఒకే వేదిక వద్ద ఇద్దరి కళ్యాణం చూడముచ్చటగా జరిగింది. ఇదే అరుదైన ఘటన. పార్వతీ పరమేశ్వరుణ్ణి వేంచేసియున్నటువంటి శ్రీ అమృత మృత్యుంజయేశ్వర స్వామి ఆలయంలో ఓవైపు సీతారాముల కళ్యాణం, మరోవైపు ఆదిదేవుడైన పరమేశ్వరుడు పార్వతీదేవిల వివాహ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు చూడముచ్చటగా ఆ దంపతుల కళ్యాణం నేత్రపర్వంగా నిర్వహించారు. 7 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆలయంలో ఒకేసారి శివకేశవుల కళ్యాణం అంగరంగ వైభవంగా కొనసాగించారు. మార్గశిర ఏకాదశి నేపథ్యంలో పరమేశ్వరుడి కళ్యాణ వేడుకలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్వామివారికి సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించారు. పార్వతీ పరమేశ్వరుడు కళ్యాణం అంటేనే పెద్ద పండగన్నారు. ఆలయావరణలో గల మండపం వద్ద ప్రత్యేకంగా అలంకరించిన కళ్యాణ వేదిక వద్దకు మంగళ వాయిద్యాల మధ్య శివపార్వతుల ఉత్సవ విగ్రహాలను తీసుకువచ్చి ఆసీనులను చేశారు. పూలమాలలు, బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలను ధరించిన ఆది దంపతులను చూడముచ్చటగా అలంకరించగా వేద మంత్రాల మధ్య కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. పార్వతీ పరమేశ్వరులను సర్వాలంకరణ శోభితులను చేసి వధూవరులుగా తీర్చిదిద్దారు. వివాహ వేడుకల్లో పెళ్లిపీటల వద్ద నిర్వహించిన క్రతువులను వేదమంత్రాల మధ్య నిర్వహించగా భక్తులు చూసి పరితపించారు. ఆలయ సాంప్రదాయబద్ధంగా మంగళసూత్రాన్ని దర్శింపచేశారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ కళ్యాణ ఘట్టాన్ని శ్రీ శరత్ ఆధ్వర్యంలో సహాయ అర్చకులు దినేష్, శ్రీ గణపతి తదితరులు వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా చేపట్టారు. అలాగే విష్ణుమూర్తి అవతారమైన శ్రీరాముడు భూదేవిలో కళ్యాణం మార్గశిర ఏకాదశి నేపథ్యంలో కన్నుల పండువగా నిర్వహించారు. ఆలయ ఆవరణలో ప్రత్యేక అలంకారం చేసిన కళ్యాణ మండపంలో వేద పండితులు, అర్చకులు శ్రీరామచంద్రుడు, జానకీదేవి కళ్యాణాన్ని వైభవంగా జరిపించారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాల మధ్య కళ్యాణ వేదికపై ఉత్సవమూర్తులను అర్చకులు ప్రతిష్ఠించి వివాహ కార్యక్రమ పూజలు నిర్వహించారు. ప్రధానార్చకులు శరత్ చంద్ర ఆధ్వర్యంలో నిర్వహించిన కోదండరామ కళ్యాణాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. నూతన వధూవరులైన సీతారాములను చూడముచ్చటగా అలంకరించడమే కాకుండా లక్ష్మణుడు, ఆంజనేయ స్వామిలను అలంకరించి సమేతముగా ఆరాధించారు. ఈ నేపథ్యంలో ధర్మకర్త కొండబాబు కమిటీ భక్తులు అభినందనలు తెలిపారు.
భరతఖండాత్మికం నవగంధాత్మికే సౌమ్యవంత కురుక్షేత్రాది గంగా గోదావరి భీమరథి తుంగభద్రా కావేరి
జగత్సుప్రతిష్ఠితానో మనో వాక్యేంద్రియవ్యాపారైః
జ్ఞానతో జ్ఞానస్య దంపతులు స్వామివారికి అమ్మవారికి కట్నంగా సమర్పించింది 500 రూపాయలు చీరా కాపు అనేక శోభన ద్రవ్యం.
చెక్కలు, చిల్లర పైసలు, పసుపు దగ్గరగా పెట్టుకోండి. మా మీరు కొంచెం బ్యాగ్ సర్దుకోండి, కొంచెం సర్దుకోండి. జై శ్రీరామ్. మాది పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ అమృత మృత్యుంజయేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ఈరోజు ఏకకాలంలో శివకేశవులకి కళ్యాణ కార్యక్రమాన్ని మనం నిర్వహించాం. ఎందుకు ఈ కళ్యాణం చేశామంటే, ఈ దేవాలయం నిర్మించి 7 సంవత్సరాలు పూర్తి చేసుకుని 8వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నది. వార్షికోత్సవ సందర్భముగా ఈ యొక్క శివకేశవులకి ఏకకాలంలో కళ్యాణం అనేది జరిపించాం. చాలా విశేషంగా జరిగింది. భక్తులు యావన్ మంది కూడా శివకేశవ నామాలు జపిస్తూ స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులైనారు. జై శ్రీరామ్.